ప్రియాతి ప్రియమైన ఆత్మబంధువులందరికీ నమస్కరిస్తూ, ఒకసారి నారదుల వారికి ఒక సంశయం కలిగింది. భక్తులలో గృహస్థాశ్రమవాసి గొప్పవారా లేదా సన్యాసాశ్రమవాసి గొప్పవారా? ఈ విషయాన్ని తెలుసుకోవాలనిపించి నారాయణుడి దగ్గరికి వెళ్ళారు. నారాయణ, భక్తులలో ఎవరు గొప్పవారు, గృహస్థాశ్రమవాసియా లేదా సన్యాసాశ్రమవాసియా అని అడిగారు. వెంటనే నారాయణుడు, ఇందులో ఆలోచించాల్సిన అవసరం లేదు నారదా, గృహస్థాశ్రమ భక్తి చాలా గొప్పది అన్నారు. ఆ సమాధానం వినగానే నారదుడికి ఎందుకో ప్రసన్నంగా అనిపించలేదు. ఈ విషయాన్ని నారాయణుడు గ్రహించారు. సరే పదా నారద, నీకు ఒక గొప్ప గృహస్థాశ్రమ భక్తుడిని చూపిస్తాను అని భూలోకానికి తీసుకుని వచ్చారు. ఒక ఇంటి ముందు అదృశ్య రూపంగా ఉంటూ ఆ గృహంలో ఉన్న వ్యక్తిని గమనిస్తూ ఉండు నారదా అని చెప్పారు నారాయణుడు. ఉదయం ప్రాతకాలం నుంచి రాత్రి నిద్రపోయే వరకు కూడా ఆ వ్యక్తిని గమనిస్తూనే ఉన్నారు. పూర్తయిన తర్వాత తిరిగి వెళ్ళిపోతూ నారాయణుడు అన్నారు, చూసావా నారదా, ఎంత గొప్ప భక్తుడో కదా అని. నారదుల వారికి అనిపించింది, ఇతను ఎలా గొప్ప భక్తుడవుతారు? అతను కేవలం భగవంతుడి యొక్క నారాయణ నామ మంత్రాన్ని రోజంతట్లో కూడా కేవలం ఇరవై నాలుగు సార్లు మాత్రమే ఉచ్చరించడం చూశాను నేను. ఇరవై నాలుగు సార్లు ఉచ్చరించినంత మాత్రం చేత ఇతను గొప్ప భక్తుడు ఎలా అవుతాడు? కానీ నేను సన్యాసిని, భోగవాంఛ లేనటువంటి వాణ్ణి, త్రికాలాల్లో త్రిలోకాల్లో నారాయణ నామ మంత్రాన్ని జపిస్తూనే ఉంటాను. నేను కదా గొప్ప భక్తుణ్ణి. మరి ఆ గృహస్థాశ్రమవాసి కేవలం ఇరవై నాలుగు సార్లు జపించినంత మాత్రం చేత అతను గొప్పవాడెలా అవుతాడు అనే సంశయం అతనిలో మొదలైంది. నారదుడి అంతరంగం నారాయణుడికి తెలియదా? అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః కదా. అర్థమైంది. అనుభవ వేద్యం చేద్దామనుకున్నారు ఆయన. అందుకనే నారదునితో, నారదా, నాకు ఒక చిన్న పని చేసి పెడతావా అన్నారు. తప్పకుండా స్వామి అన్నారు. ఈ తైల పాత్రని శిరస్సున ధరించి ఉదయం నుంచి సాయంకాలం వరకు చక్కగా పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి నా దగ్గరికి రావయ్యా అన్నారు. నారదుడు ఇదెంత మాత్రము అని తైల పాత్రని శిరస్సున ధరించి ఉదయం నుంచి సాయంకాలం వరకు క్షేత్రాలన్నీ తిరిగి నారాయణుడి దగ్గరికి వచ్చారు. తైల పాత్రని నారాయణుడు నారదుల వారికి ఇచ్చి తిరిగి రమ్మన్నప్పుడు ఒక్క చుక్క తైలం కూడా కింద పడకుండా చూసుకోవయ్యా అన్నారు. తిరిగి వచ్చిన తర్వాత నారదుల వారు అన్నారు, చూసావా నారాయణ, ఒక్క బిందువు కూడా నేల మీద పడకుండా చక్కగా పాత్రని అన్ని క్షేత్రాలకి తీసుకుని వెళ్ళి తీసుకొచ్చాను. ఇదిగో మీ కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాను అని అన్నారు. సంతోషం నారదా. సరే, కానీ ఉదయం నుంచి సాయంకాలం వరకు ఈ తైల పాత్రతో తిరిగావు కదా, ఎన్నిసార్లు నా నామాన్ని ఉచ్చరించావు అని అన్నారు. సర్లేండి స్వామి, ఒక్క చుక్క బిందువు కూడా నేల రాలకుండా జాగ్రత్తగా తీసుకురమ్మన్నారు కదా, ఇంకా మీ నామాన్ని ఎలా ఉచ్చరిస్తాను నేను? నా దృష్టంతా కూడా తైల పాత్ర మీదనే ఉండింది స్వామి అని అన్నారు నారదుల వారు. నారదా, నీకెన్ని పాత్రలు ఇచ్చానో భరించమని? కేవలం ఒకే ఒక్క పాత్రనిచ్చాను. ఒక్క పాత్రాన్ని భరించడంలో సర్వకాల సర్వావస్థల్లో నన్నే స్మరించే నువ్వు సన్యాసివి, భోగవాంఛ లేనటువంటి వాడివి, అయినా నన్ను స్మరించడం మర్చిపోయావు. కానీ గృహస్థు ఒక బిడ్డగా తన తల్లిదండ్రుల్ని చల్లగా చూసుకుంటున్నాడు, ఒక తండ్రిగా తన పిల్లల్ని చక్కగా పెంచుతున్నాడు, ఒక భర్తగా తన భార్యని ప్రేమానురాగాలతో తన ఆలనా పాలన చూసుకుంటున్నాడు, ఇరుగు పొరుగు వారికి సహాయం చేస్తున్నాడు, ఒక రైతుగా నలుగురికి అన్నం పెట్టే వృత్తిని కర్తవ్యనిష్టగా చేస్తున్నాడు, గోవుల్ని పోషిస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, ఎవరైనా దేహి అని అడిగిన వాడికి తనకున్నంతలో చక్కగా ఆదరిస్తున్నాడు. ఎన్ని పాత్రల్ని పోషిస్తూ కూడా ఇరవై నాలుగు సార్లు నన్ను మర్చిపోకుండా స్మరించాడు అనంటే అతను గొప్పవాడా కాదా అనగానే నారదుల వారికి అర్థమైంది. కర్తవ్యనిష్టతో ఉంటూ తన గృహస్థాశ్రమ ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ఎవరైతే భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి సంపూర్ణ నారాయణ అనుగ్రహం, నారాయణుడి ప్రేమాభిమానాలు ఆ గృహస్థికి అందుతాయి అనే విషయం కూడా నారదుల వారికి అర్థమైంది.